చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, నీ అమ్మను నేనురా.
చెట్టమ్మను నేను, చెట్టు నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే నేనురా, నీ అమ్మను నేనురా.
ఎండవానకు గొడుగును నేనై నీతోటే ఉంటా, గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా.
గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా.
అక్కరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా,
అక్కరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా.
ప్రకృతి వడిలో చక్కని వాసన పరిమళాలు వీస్తా, చక్కని పరిమళాలు వీస్తా.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, నీ అమ్మను నేనురా.
పిట్టగూళ్ళకు చిటారి కొమ్మన ఊయలలూపేస్తా, తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా.
తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా.
కడుపుగాలేటి బాటసారులకు కాయలందిస్తా,
కడుపుగాలేటి బాటసారులకు కాయలందిస్తా.
కంటి నిద్రకు పక్క విట్టే చల్లగా దీవిస్తా, మిమ్ముల చల్లగా దీవిస్తా.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టు నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే నేనురా, నీ అమ్మను నేనురా.
వనమై ఎంతో పచ్చగా పెరిగి వానలు కురిపిస్తా, చెరువు కుంటలు దండిగా నింపి పంటలు పండిస్తా.
చెరువు కుంటలు దండిగా నింపి పంటలు పండిస్తా.
పెళ్లి పందిరిలో పెద్ద మనిషిలా మేడి కొమ్మనైతా.
పెళ్లి పందిరిలో పెద్ద మనిషిలా మేడి కొమ్మనైతా.
పండగ పూటన పచ్చ తోరణపు మామిడాకునైతా, మీ ఇంటి మామిడాకునైతా.
చెట్టు నేను చెట్టు నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
నీతిని మరిచి మొదటికి నరికి సంపద కూల్చకురా, మీ నిండు నూరేళ్ల జీవిత బంధం భంగం చేయకురా.
మీ నిండు నూరేళ్ల జీవిత బంధం భంగం చేయకురా.
అందరూ ఒకటై మొక్కలు నాటి చెట్లను పెంచండి.
అందరూ ఒకటై మొక్కలు నాటి చెట్లను పెంచండి.
చక్కని జీవన సౌందర్యంతో సాగి ముందురండి, మీరు సాగి ముందురండి.
చెట్టు నేను చెట్టు నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
హరితహారం మన జన్మ హక్కుగా ఆలోచించండి, పర్యావరణ పరిరక్షణకు పాటుపడగరండి.
పర్యావరణ పరిరక్షణకు పాటుపడగరండి.
పంచభూతాల సాక్షిగా స్వరాష్ట్ర పాలన వచ్చింది.
పంచభూతాల సాక్షిగా.
సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా అంతకుముందు లాస్ట్ ఇయర్ సుమారు 1000 మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం 600 మొక్కలు నాటడం జరిగింది. మొత్తం 1600 మొక్కలు నాటడం జరిగింది. గతంలో ఈ మసీదు వీధిలో మేము నాటిన మొక్కలు మా కళ్ళ ముందే చాలా ఆహ్లాదకరంగా కనపడతా ఉన్నాయి. అదే మొక్కలు మళ్ళీ ఒక 4 మొక్కలు, 8 మొక్కలు నాటడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఇంటి ముందు మంచి మొక్కలు పెంచుకుంటే వాతావరణ పొల్యూషన్ కాకుండా కాలుష్యం నివారించడానికి మంచి జరుగుద్దని, అదేవిధంగా మంచి ఆక్సిజన్ అందరికీ మనం అందించిన వాళ్ళు అవుతామని ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల చేతే మొక్కలు నాటిచ్చే అలవాటు చేయండి. ఎందుకంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత దాన్ని అనుసరిస్తారు. ఇదంతా సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్ర గారి ఆధ్వర్యంలో పర్యావరణం కోసం మనం ఏదో ఒకటి చేద్దామన్న సంకల్పంతో ఇన్ని మొక్కలు నాటడం నిజంగా చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటమని ప్రతి ఒక్క స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకుల్ని కోరుకుంటా ఉన్నాం.
రోజు సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో మొక్కలు నాటడం జరిగింది. గత సంవత్సరం 1000 మొక్కలు నాటాలని అనుకున్నప్పుడు సురేంద్ర 1000 మొక్కలు నాటగలమా ఇప్పుడు అంటే ప్రయత్నం చేద్దామన్నాడు. కానీ చాలా తక్కువ వ్యవధిలోనే 1000 మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం మళ్ళీ స్టార్ట్ చేసి ఒక 600 మొక్కల దాకా నాటాము. మళ్ళీ ఈరోజు కొన్ని మొక్కలు నాటడం జరిగింది. ఇదే వీధిలో గత సంవత్సరం నాటిన మొక్కలు చాలా పెద్ద స్థాయిలో పెద్ద మొక్కలుగా ఎదుగున్నాయి. మళ్ళీ వాళ్ళు ఆ గొంతులో ఉండేటువంటి వాళ్ళే మాకు ఇటువంటి మొక్కలే కావాలని చెప్పినప్పుడు మళ్ళీ అటువంటి మొక్కలే తీసుకొచ్చి మళ్ళీ ఈరోజు నాటడం జరుగుతుంది. ఈ మొక్కలు అందరికీ మొక్కల వల్ల ఉపయోగాలు అందరికీ తెలుసు. ఈరోజు మొన్న గడిచిన సమ్మర్ అంతా కూడా ఎంత హాట్గా జరిగిందో అందరికి అనుభవంలో ఉంది. కాబట్టి వాతావరణం బాగా చల్లగా ఉండడానికి కానీ, వాతావరణ కాలుష్యం తగ్గించడానికి కానీ, అనేక పక్షి నివాసాలకు కానీ చెట్ల యొక్క ఉపయోగాలు తెలియంది కాదు. మన కావలిపట్టణంలో సంస్థలు, స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా ఇలాగే పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటాలని ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రతి స్కూల్లో కూడా ఆ పాఠశాల ఉపాధ్యాయులు శ్రద్ధ తీసుకొని ప్రతి పాఠశాలలో పిల్లల చేత మొక్కలుగా నాటి ఈ రోజంతా కూడా పిల్లల చేత నాటించాం మొక్కలు. అదేవిధంగా అన్ని స్కూళ్ళల్లో మొక్కలుగా నాటించినట్లయితే ఆ స్కూల్లో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా ఆనందంగా ఉన్నాయి స్కూల్స్, చాలా ఆకర్షణీయంగా మారే స్కూల్స్ కూడా. అదే చెట్టు కూడా పెంచినట్లయితే ఇంకా ఆకర్షణీయంగా ఉంటాయి, పర్యావరణం కూడా మేలు చేసిన వారు అవుతారు. కాబట్టి ప్రతి స్కూల్లో సంబంధించినటువంటి ప్రధానోపాధ్యాయులు ఆసక్తిగా పిల్లల ద్వారా ఈ మొక్కలు నాటించాల్సిందిగా ఆ పట్టణంలోని పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కావలి పట్టణ ప్రజలు కూడా మొక్కలు నాటడానికి ఆసక్తి చూపిస్తారని సంస్థ ద్వారా కోరుకుంటున్నాం.